బనగానపల్లె వెలుగు ఏపీఎం అడ్డాకుల శ్రీనివాసులను విధుల నుండి తొలగించాలని వెలుగు కార్యాలయం వద్ద మహిళలు నిరసన తెలియజేశారు. బనగానపల్లె వెలుగు ఏపీఎం అడ్డాకుల శ్రీనివాసులు లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని, అశ్లీల చిత్రాలను పొదుపు సంఘం మహిళల గ్రూపుల్లో పోస్టు చేస్తున్నాడని పొదుపు సంఘం మహిళలు పెద్ద సంఖ్యలో వెలుగు కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు.
మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఏపీఎం, మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఏపీఎం, మహిళల పట్ల అసభ్యంగా.
ఏపీఎం శ్రీనివాసులను విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఏపీఎం శ్రీనివాసులు డౌన్ డౌన్ అంటూ మహిళలు నినాదాలు చేశారు. పొదుపు సంఘాల పట్ల దుర్బుద్ధితో లైంగిక వేధింపుల కోణంలో ప్రవర్తించటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
అడ్డాకుల శ్రీనివాసులు గారు ఏపీఎం గారు, ఆయన ఈ రోజు ఆయన పరిస్థితి ఎక్కడి దాకా వెళ్ళిందంటే, ఆయన అశ్లీల చిత్రాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని వివోఏల గ్రూప్ లో పోస్ట్ చేసే పని చేస్తున్నాడు. వివోఏలని లైంగికంగా వేధించేటటువంటి పని. రెండు రోజుల క్రితం ఒక వివోఏని లైంగికంగా వేధింపులకు గురి చేస్తే ఆమె వెళ్ళి ఆమె భర్తకి చెప్తే వాళ్ళ భర్త వచ్చి కొట్టబోతే చివరికి కాళ్ళు పట్టుకునేటటువంటి పని కూడా చేశాడు. పొదుపు మహిళలకు సంబంధించినటువంటిది దగ్గర ఏపీఎంలుగా ఉన్నా, సీసీలుగా ఉన్నా, అసలు పురుషులుగా ఉన్నటువంటి వాళ్ళు పనిచేసే వాళ్ళు జాగ్రత్తగా పనిచేయాలి. అట్లా కాకుండా దుర్బుద్ధితోటి లైంగిక కోణంలో చూసేటటువంటి వ్యక్తుల్ని ఏపీఎంలుగా కానీ సీసీలుగా కానీ లేకపోతే ఏ స్థాయిలో కూడా ఉంచినా మేము సహి అడ్డాకుల శ్రీనివాస్ మీద ఇమీడియట్ గా విధుల నుంచి తొలగించాలి. లైంగిక వేధింపుల నిరోధక చట్టం కింద అతని కేసు బుక్ చేసి అతన్ని విధుల నుంచి తొలగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.